Good morning sir.
Very very good morning sir.
Sir, నేను Srinivachari from Mancherial sir.
Yes sir.
నాకు వచ్చిన మిరాకిల్ రిజల్ట్ కోసం లాస్ట్ సండే నుండి వెయిట్ చేస్తున్నాను సార్ నేను. ఎందుకంటే లాస్ట్ సండే రోజు నేను హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి వస్తున్నా కాబట్టి ఈ మీటింగ్ లో డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పి నేను షేర్ చేయలేదు నా రిపోర్ట్స్. నేను యాక్చువల్ గా మార్చ్ 2 నుండి ఇది ప్రోడక్ట్ వాడుతున్నానండి. నాకు ఏంటంటే నేను జర్నీలో ఉన్నప్పుడు నాకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండే. తర్వాత నేను జర్నీ చేస్తున్నాను. మార్చి 16 సండే నేను ఆందివేలో హైదరాబాద్ వెళ్తున్నాను. ఆ రోజు నాకు <clears throat> sudden గా ఒక దగ్గర ఆగినప్పుడు బ్లడ్ మోషన్స్ అయినాయి. ఈ బ్లడ్ మోషన్స్ కాగానే ఇమీడియట్ గా కరీంనగర్ వెళ్ళాను. అక్కడ వచ్చేసి వాళ్ళు టెస్ట్ చేసి కలోనోస్కోప్ చేసేసి నీకు పాలిప్స్ అయినాయి స్టమక్ లో, ప్లస్ ఇంటెస్టైన్ నుండి నీకు బ్లడ్ బ్లీడింగ్ అవుతుంది, నువ్వు ఇమీడియట్ గా హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్తే నీకు ట్రీట్మెంట్ వస్తుంది, లేదంటే చాలా ప్రాబ్లం అని అన్నా. కానీ ఇమీడియట్ గా కరీంనగర్ నుండి ఒక 2.5 అవర్స్ లో ఏఐజీ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ కలోనోస్కోప్ చేశారు, ప్లస్ మార్నింగ్ టెస్టింగ్ చేశారు. బాబు నీకు ఇంటెస్టైన్ లో ఏంటి బ్లడ్ క్లాట్స్ అయినాయి, అంటే నీకు యాసిడిటీ ప్రాబ్లం ఉంది కాబట్టి, కాన్స్టిపేషన్ అల్సర్ ప్రాబ్లం ఉంది కాబట్టి నీకు అది బ్లడ్ క్లాట్ అయినాయి, ఒక 4 ప్లేసులలో నుండి నీకు బ్లడ్ రిలీజ్ అయింది, ప్రాబ్లం ఏం లేదు అని చెప్పి. అట్ the same టైంలో మళ్ళీ నీకు అదే ఇంటెస్టైన్ లో పాలిప్స్ అంటే చిన్న చిన్న కంతులు అన్నట్టు, ఒక 2 కంతులు, అది 1.5 సెంటీమీటర్ ఒకటి, 1 సెంటీమీటర్ ఒకటి, ఈ పాలిప్స్ ఉన్నాయి, దీన్ని మీరు రిమూవ్ చేసుకోవాలని బయాప్సీ పంపించారు. ఫస్ట్ బయాప్సీ పంపించిన తర్వాత ఒక 1 వీక్ బయాప్సీ వచ్చింది. బయాప్సీ వచ్చిన తర్వాత నేను వెళ్ళి కలవగా మళ్ళీ బాబు నీకు 2 పాలిప్స్ ఉన్నాయి, 1.5 సెంటీమీటర్ ఒకటి, 1 సెంటీమీటర్ ఒకటి ఉన్నది, దీన్ని రిమూవ్ చేసుకోవాలి, నీకు దాదాపు ఒక క్లిప్పులకు వచ్చేసి 15,000కు ఒక క్లిప్ వస్తుంది, అవి 60,000 అవుతుంది. తర్వాత నీకు 2 పాలిప్స్ ఉన్నాయి కాబట్టి అవి తీసేయడానికి ఒక 40,000 అవుతుంది, అట్లీస్ట్ ఒక 1,50,000 నీకు ఎక్స్పెండిచర్ అవుతుంది, ఇది రెడీ చేసుకొని వచ్చేసేయని అన్నారు. సో సరే అని చెప్పేసి నేను వచ్చేసి, అప్పటికి నేను క్యూర్ సెల్ వాడుతున్నాను కాబట్టి నాకు ఒక నమ్మకం ఉంది, ఇవి ఎలాంటి జబ్బులనైనా నయం చేస్తుంది కదా అని చెప్పేసి నేను వాడడం కంటిన్యూషన్ చేశాను. ఒక ఇద్దరు ముగ్గురు చెప్పిన తర్వాత, బాబు నీకు ఆ క్యూర్ సెల్ వాడడం వల్లనే ఇది అయింది కావచ్చు, నువ్వు అదే దాని మీద అవగాహన లేకుండా ఎందుకు వాడినావు, ఆరోగ్యం నష్టం జరుగుతుంది అంటే, లేదు లేదు ఈ క్యూర్ సెల్ అనేది పర్ఫెక్ట్, నేను దీని గురించి స్టడీ చేసిన కాబట్టి నాకు దీని మీద నమ్మకం ఉంది అని చెప్పేసి కంటిన్యూషన్ చేసిన. నిన్న మే 28కు నేను మళ్ళీ హాస్పిటల్ వెళ్ళాను సార్, ఏఐజీ హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వాళ్ళు మళ్ళీ కలోనోస్కోప్ చేసి టెస్ట్ చేశారు. చేసి సర్జరీ అయిపోయిన తర్వాత, బాబు నీకు ఒకటే సిస్ట్ పాలిప్ ఉన్నది, అది 1.5 cm ఉంది, కాస్త 6 mmకి వచ్చింది. 1 సెంటీమీటర్ ఉన్న పాలిప్ ఏదైతే ఉందో అది నీకు లేదు, కనబడట్లేదు అని అన్నాడు. తర్వాత ఒక్కొక్కని బ్లడ్ క్లాట్స్ అనేది ఏదైతే ఉన్నదో దానికి ఒక్కొక్క దానికి క్లిప్కి 15,000 ఛార్జ్ అయితే అన్నాడు. 15 4 బ్లడ్ క్లాట్స్ ఉన్నాయి. ఆ 4లో 4 బ్లడ్ క్లాట్స్ కూడా లేవు అక్కడ. అంటే దానికి ఒక 15,000 ఇంటూ 4 అంటే 60,000 అది. ప్లస్ 2 పాలిప్స్లలో ఒకటే పాలిప్ ఉంది. 1 సెంటీమీటర్ ఉన్న పాలిప్ అసలు కనబడట్లేదు, అంటే కరిగిపోయింది అది. 1.5 సెంటీమీటర్ ఉన్నదేమో 6 mmకి వచ్చింది. ఇది చాలా మిరాకిల్ సార్. నేను ఇప్పటిదాకా బిజినెస్ స్టార్ట్ చేయలేదు, ఇందులో ఓన్లీ ప్రోడక్ట్ కోసం వచ్చాను. బట్ ఈ రోజు నుండి ఈ రిజల్ట్ చూపెట్టి అందరికీ, ఎవరెవరైతే అనారోగ్యంగా నా సర్కిల్లో, నా ఫ్రెండ్స్ లో, మా ఫ్యామిలీ మెంబర్స్ లో వీళ్ళంతా ఉన్నారో వాళ్ళకి 100% నా రిజల్ట్ చూపెట్టి, ఊరికనే కాకుండా నా రిజల్ట్ చూపెట్టి చాలా మందిని సర్జరీల నుండి, ప్రాణహాని నుండి రక్షించాలనేది నేను ఈ రోజు నుండి కంకణం కట్టుకున్నానండి. ఫీల్డ్ కూడా స్టార్ట్ చేసినాను. అయితే ఫస్ట్ ఏంటంటే ఆరోగ్యం బాగుండాలి, ఈ ప్రొడక్ట్ ఎంత పని చేస్తుంది అనేది జనానికి తెలియాలి. తెలుస్తుంది, అన్ని జూమ్ మీటింగ్లలో వింటున్నాం. బట్ నేనేంటంటే నాకు ఒక ఎక్స్పీరియన్స్ రావాలి, ఈ ప్రొడక్ట్ వల్ల నాకు బెనిఫిట్ అవుతుందా లేదా, వేరే వాళ్ళకి జరిగింది వేరు, బట్ స్వయంగా నాకు దీనివల్ల బెనిఫిట్ జరిగితే ఈ ప్రోడక్ట్ 100% పనిచేస్తున్నట్టు. వేరే వాళ్ళకి చేసింది నాకు చేయాలా ఇంకోళ్ళకి చేయాలని లేదు కదా అనే నమ్మకంతో నేనేం చేసినంటే నాది నాకే రిజల్ట్ రావాలి కాబట్టి ఈ రిజల్ట్ వచ్చేదానికి ఆగినా నేను. 100% క్యూర్ సెల్లో దమ్ముంది, క్యూర్ సెల్ని మించిన ఇంకొక ప్రోడక్ట్ లేదు. ఇప్పుడు ఇందులో దాదాపు 1000 మెంబర్స్ వింటున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ దీన్ని స్ఫూర్తిగా తీసుకొని స్టమక్ లో ఉన్న ప్రతిదీ కూడా తగ్గిపోతుంది అంటే ఈ ప్రొడక్ట్ యొక్క వాల్యూ ఎంత అనేది అర్థం చేసుకోండి ఒకసారి. డాక్టర్ల దగ్గరికి పోతే ఏమంటారు వాళ్ళు, వాళ్ళ మెడిసిన్ ఇచ్చేసి మీరు బయట సైడ్ ఎఫెక్ట్స్ ఏమి అంటే సైడ్ ప్రొడక్ట్స్ కానీ సైడ్ మెడిసిన్ కానీ ఏది వాడొద్దు, మీరు ఇదే కంటిన్యూషన్ చేయాలంటే ఆ డాక్టర్ చెప్పింది 100% నమ్ముతారు. ఓకే, మీరు అది వాడండి, బట్ ఇది ఫుడ్ సప్లిమెంటరీ. ఈ ఫుడ్ సప్లిమెంటరీ మీరు ఎట్లా ఫ్రూట్స్ తీసుకుంటున్నారు, ఈ ఫ్రూట్స్ తీసుకోవడంలో ఎవరు వద్దన్నారు కదా, అదే ఫ్రూట్స్ ఇంగ్రీడియంట్స్ నుండి మన క్యూర్ సెల్ తయారైంది. కాబట్టి దయచేసి అందరికీ చెప్తున్నాను, బాడీలో మీకు ఎలాంటి జబ్బులున్నా ఈ క్యూర్ సెల్ ను వాడండి. వాడిన తర్వాత 100% ఇది తగ్గిస్తుంది. ఎందుకంటే ఇది సెల్ యాక్టివిటీని పెంచుతుంది, ఇమ్యూనిటీ పెంచుతుంది, సెల్ క్రియేటివిటీ చేస్తున్నది.
Yes sir, yes sir, wonderful, wonderful sir. నిజంగా చాలా మంచి, చాలా మంచి టెస్టిమోనీ ఇచ్చారు శ్రీనివాస్ సార్.
Sir sir
చాలా గొప్ప విషయం కూడా, ఎందుకంటే పీపుల్కి తెలియాలండి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ అండి, మన ఇందాక సార్ ఒక ఆయన ఇట్లా దద్దుర్లు వచ్చాయి అన్నారు. వాస్తవానికి డియర్ ఫ్రెండ్స్, 1000 పీపుల్ ఉన్నారు. ఒక్కసారి మన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూడండి, దీనిపైన అవగాహన ఉన్న వాళ్ళకి అడగండి, వాళ్ళు చెప్తారు. ఇది ప్యూర్ న్యాచురల్ ప్రోడక్ట్ అండి. మన యొక్క ప్రోడక్ట్ ద్వారా మాత్రం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒకవేళ మీకు అటువంటివి ఏదన్నా వచ్చింది అంటే మేబీ మీకున్నటువంటి లోపల ఉండేటువంటి మీకున్న ప్రాబ్లం వల్ల రావాల్సింది తప్పిస్తే మన ప్రోడక్ట్ తినడం వల్ల, మన ప్రోడక్ట్ వాడటం వల్ల మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఒకవేళ కొంతమందికి అంటే 1000లో ఒకరికి ఫీవరు, 1000లో ఒకరికి ఏదన్నా వస్తుంది అంటే అది వర్క్ చేస్తుందని అర్థం అంతే తప్పిస్తే ఏ విధంగానూ ఇక్కడ ఉండి సార్ రిజల్ట్స్ కూడా చూపిస్తున్నారు చూడండి. మన శ్రీనివాసాచారి గారు ఎంత మంచి రిజల్ట్స్ వచ్చాయి సార్. ఇప్పుడు చాలా క్లియర్గా చెప్పారు కూడా సార్, ఒకసారి చెప్పండి ఆ రిజల్ట్స్ కూడా ఒకసారి చెప్పండి
సార్. నేను మీ అందరికీ ఇది పంపిస్తాను, ఆ వీడియోలో కూడా మీకు అంటే షేర్ చేస్తాను. బట్ నాకు వచ్చేసిన ఏంటంటే నాకు తెలియదు ఇది, అంటే బాడీలో పాలిప్స్ ఉన్నాయనే విషయం నాకు తెలియదు. కలనోస్కోపీ అంటే బ్లడ్ రిలీజ్ అయింది కాబట్టి దానికోసం టెస్ట్ చేస్తే ఈ పాలిప్స్ ఉన్నాయనేది తెలిసింది. ఎమరాయిడ్స్ అనొచ్చు, పాలిప్స్ అనొచ్చు. సో ఈ పాలిప్స్ అనేది కలనోస్కోపీ చేసిన తర్వాతనే బయటపడ్డాయి, అంతకుముందు తెలియదు. ఇంకొకటి, ఇందాక దద్దుర్లు వచ్చినాయి, ప్లస్ కురుపులు అవుతున్నాయి, ఇవన్నీ సిమ్టమ్స్. యూరిన్ పాస్ కావడము, దద్దుర్లు రావడము, జ్వరం రావడము, పెయిన్స్ పెరగడము, ఇవన్నీ కూడా క్యూర్ సెల్ వాడినప్పుడు అది టాక్సిన్స్ ని బయట పంపిస్తుంది కాబట్టి అవన్నీ సిమ్టమ్స్. అప్పుడు మనకు వర్క్ చేస్తుంది అనేది మనకు తెలుస్తున్నది. కానీ చాలా మందికి ప్రోడక్ట్ ఇచ్చినప్పుడు అవగాహన లేక, తెలియక, చెప్పలేక వాళ్ళకు ఇవన్నీ సిమ్టమ్స్ కనబడగానే వాళ్ళు భయపడి ప్రోడక్ట్ ఆపుతున్నారు. ఒక మీకు 4-5 రకాల సిమ్టమ్స్ కనబడతాయి, అది కనబడ్డప్పుడు మీకు వర్క్ అవుతుంది అనేది మీరు అర్థం చేసుకోవాలి. నాకు తెలుసు ఏదో ఒక సిమ్టమ్ బయటకు వస్తుందని తెలుసు కాబట్టి నేను ఇది వాడిన తర్వాత నేను ఎలాంటి భయపడలేదు. ఎందుకంటే ఓకే లోపల నాకు అది టాక్సిన్ లాగా ఉంది, అది బయటికి పంపించేస్తున్నది కాబట్టి నేను ఇది వాడడం వల్లనే నాకు ఇది మంచి జరిగింది అని అనుకున్నాను. సో దాన్ని నమ్మి నేను మళ్ళీ అంటే నాకు ప్రాబ్లం జరిగిన తర్వాత మార్చి 16 తారీఖున జరిగింది. అప్పుడు డైలీ ఒక 2 రోజులు హాస్పిటల్లో ఉన్న 2 రోజులు మాత్రమే యూజ్ చేయలేదు. తర్వాత మళ్ళీ డిశ్చార్జ్ అయ్యి వచ్చిన తర్వాత మళ్ళీ నేను కంటిన్యూషన్ చేసిన. జస్ట్ టెస్టింగ్ అన్ని 2 డేస్ ఏఐజీ హాస్పిటల్లో ఉన్నందుకు నాకు 94,000 రూపీస్ బిల్ అయింది. నెక్స్ట్ మళ్ళీ 1,10,000 అవుతుంది అన్నారు. జస్ట్ 32,310 రూపీస్ లో నేను బయటకు వచ్చేసిన. 1,20,000 తీసుకెళ్ళాను నేను ఏఐజీ హాస్పిటల్కి, ఎంతైతే తెలియదు కాబట్టి. డబ్బులు సెట్ చేసుకోవడానికి నాకు 1 మంత్ టైం పట్టింది. సో 1,20,000 నెట్ క్యాష్ పట్టుకొని పోయిన తర్వాత నాకు అయిన ఎక్స్పెండిచర్ అక్కడ 32,310 రూపీస్. అంటే చూడండి, నేను వాడింది 3 నెలలు, అంటే 6 ప్యాకెట్లు వాడినా నేను. 6 ప్యాకెట్ల కాస్ట్ వచ్చి 17,400 రూపాయలు. అంటే నాకు ఎంత సేఫ్ అయింది ఇక్కడ? ఆల్మోస్ట్ ఒక 80,000 రూపీస్ లెస్ అయింది. అమౌంట్ గురించి పక్కన పెడదాం, బట్ ఇక్కడ మనకైతే ఆరోగ్యం అయితే బాగైంది కదా.
సో ఇట్లాంటి టెస్టిమోనియల్స్ నేను ఇది రిపోర్ట్ మీకు గ్రూప్ లో పెట్టేస్తాను, క్లారిటీ తీసేసి పెట్టేస్తాను, ఇవన్నీ చూడండి. క్యూర్ సెల్ అనేది అంటే అద్భుతము. ఇంకా క్యూర్ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో క్యూర్ సెల్ ని మించిన ప్రోడక్ట్ చాలా ఉన్నాయి. క్యూర్ సెల్ అంటే ఇదేంటి ఇమ్యూనిటీ బూస్టప్ చేసేటివి చాలా ఉన్నాయి మార్కెట్ లో, కానీ అన్నిటిలో కంటే ఇది నెంబర్ 1 గా ప్రూవ్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఇది నిరభ్యంతరంగా వాడొచ్చండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. నేను బ్లడ్ బ్లీడింగ్ కూడా మీకు పెట్టేస్తాను. బ్లడ్ బ్లీడ్ అయినా నేను చనిపోతానేమో అని అనుకున్నాను, ఇంత హెవీగా అవుతుంది కదా అని. కానీ నేను భయం అయింది ఫస్ట్, ఎందుకంటే అది ఎట్లా వచ్చిందో తెలియదు కాబట్టి భయం అయింది. తర్వాత హాస్పిటల్ పోయిన తర్వాత ఇబ్బంది ఏం లేదు, ఇట్లా జరిగింది కాబట్టి అని అన్న తర్వాత నేను కొంచెం ఓకే డేర్ తెచ్చుకున్నాను. బట్ మిత్రులందరికీ చెప్పేది ఏంటంటే, మీకు ఎలాంటి జబ్బులు ఉన్నా ఎలాంటి జబ్బులు లేకున్నా ఇది వాడండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ Product తీసుకొచ్చిన అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా, ఎందుకంటే ఇది ఒక సంజీవిని, చాలా మందిని బ్రతికిస్తున్నది, చాలా మందిని బ్రతికించాలి కూడా.
Thank you.
సో అందరూ కూడా దీన్ని వాడి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నా రిపోర్ట్స్ అన్ని కూడా నేను షేర్ చేస్తాను గ్రూప్ లో. ఓకే సార్, ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీ.